ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ ప్రజా సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించడంలో జర్నలిస్టుల పాత్ర అనిర్వచనీయమని ఆర్ఎస్ఎస్ సహా ప్రాంత ప్రచార ప్రముఖ వాసుదేవరావు అన్నారు.
నారద మహర్షి జయంతి సందర్భంగా సాహితీ సుధా ఫౌండేషన్ ఆధ్వర్యంలో పలువురు జర్నలిస్టులను వారు ఘనంగా సన్మానించారు. నెల్లూరు నగరంలోని ఏసీ నగర్లో వివేకానంద స్కూల్లో జరిగిన సన్మాన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ జర్నలిస్టులను సన్మానించుకోవడం సంతోషంగా ఉందన్నారు. ప్రాణాలకు తెగించి వార్తలను కవర్ చేస్తూ ప్రజలకు నిస్వార్థ చేసే వారే జర్నలిస్టులను ఆయన కొనియాడారు. ఈ సందర్భంగా అవార్డు గ్రహీతలైన senior journalist Yedukondalu, big T V జిల్లా staff Surendra Naidu, channel nine reporter Suresh, Sakshi Singh, వార్తా శ్రీనులను శాల్వాతో సత్కరించి మెమోంటో అందజేశారు. అనంతరం బిగ్ టీవీ స్టాఫ్ సురేంద్ర మాట్లాడుతూ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను గుర్తించి వాటిని వెలుగులోకి తీసుకురావడం ఎంతో సంతృప్తినిస్తుందన్నారు. తనను సన్మానించిన సాహితీ సుధా ఫౌండేషన్ వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రచార ప్రముఖ నరహరి సురేష్, ఉదయ్ కుమార్, మనోహర్, కేశవ, సత్యకుమార్, నిర్వాహకులు, జర్నలిస్టులు పాల్గొన్నారు.
వచ్చారు. రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ప్రైమ్ నైన్ న్యూస్ ఛానల్తో పాటు వేరు వేరు ఛానల్లో నెల్లూరు జిల్లా స్టాఫ్ రిపోర్టర్గా పనిచేశారు. రెండు వేల ఇరవై రెండులో studio N news channel staff reporter ప్రపంచానికి తెలియజేశారు. ముఖ్యంగా సమాజానికి పనికి వచ్చే అనేక అంశాలను వెలుగులోనికి తీసుకువచ్చారు. ఇంతేకాకుండా.
కరోనా సంక్షోభ సమయంలో ఫ్రంట్ లైన్ వారియర్గా నిలిచి తన సేవలను అందించారు. ఈ కృషికి గుర్తింపుగా కార్పొరేషన్ కమిషన్ కమిషనర్ చేతుల మీద కూడా అవార్డులు అందుకున్నారు. అది నుండి శ్రీ మనోహర్ గారిని షీల్డ్ ఇచ్చి సత్కరించవలసిందిగా కోరుతున్నాము. బయ్యా రవి గారికి సాహిత్యం అందజేయవలసిందిగా కోరుతున్నాము. పెద్దలు వారికి ఒకసారి గుర్తు.
వెంటనే ఆటో వస్తుంటే ఏ ఆటో కూడా ఆపట్ల జనాలకి. నేను అక్కడ ఆ ఏరియాలో అందరికీ వార్తా సీన్ ఉంటే నేను అందరికీ వెళ్ళినట్టు.
బిగ్ టీవీ నెల్లూరు జిల్లా స్టాఫ్ రిపోర్టర్గా పనిచేస్తున్నాను. ముందుగా ఈ దేవర్షి నారద జయంతి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సాహితీ సుధా ఫౌండేషన్ వారికి ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నా మిత్రులు, ఇక్కడికి వచ్చేసినటువంటి నా మిత్రులందరికీ కూడా, నా కుటుంబ సభ్యులకి అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
తెలియజేస్తున్నాను.
ఈ ఛానల్లో నేను దాదాపు తొమ్మిదేళ్ళుగా ఉండడానికి గల కారణం మా అన్న జయరాజ్ అన్న. దీంట్లో తప్పులున్నా నేను మంచి చేసినా పొగిడాడు, తప్పు చేసినా తిట్టాడు. సో ఇదే విధంగా మా అభివృద్ధికి తోడ్పాటు అందించిన తోటి సహోదరులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Shri ఏడుకొండల వారు ఏడుకొండల గారు వీరు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభలో పనిచేసి రెండు వేల ఇరవై ఆరు నుంచి సూర్య వార్తలు, జై కిసాన్ న్యూస్ ఛానల్లో పనిచేస్తూ ఐ న్యూస్లో కూడా పనిచేశారు. ఇప్పుడు ప్రస్తుతం స్టార్ నైన్లో న్యూస్ ఛానల్ బ్యూరో ఇన్ఛార్జిగా వారు ఉన్నారు. ఏడుకొండల గారిని మా సాహితీ సుధా ఫౌండేషన్ తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.